పచ్చ మీడియా ఒకప్పుడు నంది అంటే నంది, పంది అంటే పంది. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. మారిపోవటంతో ఆ పచ్చ మీడియా ఈ మారిన పరిస్థితులకు సర్దుబాటు కాలేక, జీర్ణించుకోలేక చాలా సతమతమవుతోంది, చాలా మల్లగొల్లాలు పడుతోంది, ఏం చేయాలో తోచక తలలు పట్టుకుంటుంది. చాలా కాలం అంటే ఒక బ్రాహ్మణ సామాజిక వర్గము ఆలోచన ధోరణి సమాజ ఆలోచన ధోరణిగా ఉండేది. తర్వాత కమ్మ సామాజిక వర్గము, అంటే ఇక్కడ నేను కులాలు ఎందుకు తీసుకుంటున్నానంటే వాటి మీద నాకు ఏమీ ద్వేషం లేదు, వాటి సామాజిక వాస్తవాలు ప్రజలకు తెలియాలి, కొత్త తరానికి తెలియాలి అన్న ఉద్దేశంతో నేను ఈ అంశాలను ప్రస్తావిస్తున్నాను. ఎవరికైనా మనస్తాపం కలిస్తే నన్ను క్షమించాలి, నేను నా ఉద్దేశం అది కాదు. కమ్మ సామాజిక వర్గం ఏది భావిస్తే అదే మొత్తం సమాజం అభిప్రాయంగా ఉండేది. ఎన్టీ రామారావు రావణాసురుడు మంచి వ్యక్తి అన్న ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి కొన్ని సినిమాల్లో ప్రయత్నించాడు. దుర్యోధనుడి పాత్రకి పాజిటివ్ అభిప్రాయాలు సృష్టించటానికి ప్రయత్నం చేశాడు. ఇవన్నీ ఆ జస్టిస్ పార్టీ ప్రభావం వల్ల జరిగాయని మనం అంటే కొంచెము దక్షిణ భారతదేశ సామాజిక చరిత్రను, రాజకీయ చరిత్రను కొంచెం వెనక వెళ్ళి అధ్యయనం చేసిన వారికి అర్థమవుతుంది. అలాగే తమిళనాడు ప్రభావం ఆయన మీద ఉండటం వల్ల అలా జరిగింది. తర్వాత రామారావు తరం అంతరించిన తరువాత రామోజీరావు ఆయన తోక అభిమానులు రకరకాల ప్రయోగ రకరకాల కృషి ద్వారా మీడియా మీద పట్టు సంపాదించారు. పట్టు సంపాదనతో పాటు అధికారాన్ని సంపాదించారు. అధికారంతో మీడియాలో బాగా పూర్తిగా బలపడ్డారు. సినిమా రంగము, మీడియా రంగము వారి గుప్పిట్లో గిలగిలలాడింది. ఇప్పుడు కొంత పరిస్థితి మారిపోయింది సోషల్ మీడియా వల్ల. ఇప్పుడు నంది అంటే నందా కాదా అనేది పరిశీలిస్తున్నారు, పంది అంటే పందా కాదా అని పరిశీలిస్తున్నారు. ప్రజలలో వివేచన నిద్రలేచింది. అలాగే ప్రత్యామ్నాయ సామాజిక వర్గాలు కూడా మీడియాలో కొంత పాత్ర, మైనర్ పాత్ర పోషించటానికి సిద్ధమవుతున్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని అంశాలను మనం ప్రస్తావించుకుందాం. మేము మొదట రామారావుని రాముడిగా చిత్రీకరించాం. ఆ తరువాత మాకు మాకు వాటాల్లో కూసింత తేడా వచ్చాక రాత్రికి రాత్రి రామారావుని కామారావుగా, డ్రామారావుగా చిత్రీకరించి చెప్పులేయించి కుర్చీని లాగేశాం అని వెటకారంగా ఎవరో వాట్సాప్ సందేశం పంపించారు. అలా చెప్పులేయించి కుర్చీని లాగేయటానికి మాకున్న మీడియా బలంతో దానిని లోక కళ్యాణంగా చిత్రీకరించాం. అంతకుముందు మాకు ఎక్కడ అడ్డు తగులుతాడో అన్న భయంతో రంగాను అంతమొందించాం, వంగవీటి మోహన రంగాను. మాతో సఖ్యతగా మాకు అనుకూలంగా ఉన్నవారు మాత్రమే బతికి బట్టకట్టనిస్తాము, లేకపోతే వారిని అంతం చేస్తాము, ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తాము జగన్మోహన్ రెడ్డిని కూడా ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తామని రాయపాటి సాంబశివరావు ఒకసారి హెచ్చరించిన విషయం కొంతమందికైనా గుర్తుండే ఉంటుంది. ధనమెచ్చిన మతమెచ్చును, మతమెచ్చిన అంటే ఇలాంటి ఆలోచనలను వస్తూ ఉంటాయి. అది ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాను. చరిత్రలో మాకు ఎదురు నిలిచిన వారెవరూ ఇంతవరకు బతికి బయట కట్టలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రజాబలంతో ఈ ధోరణిని వ్యతిరేకిస్తున్నాడు. నందంటే నంది కాకపోవచ్చు, పందంటే పంది కాకపోవచ్చు, వాస్తవాలు ఏమిటో ప్రజలకు తెలియజేయటానికి ఆయన మీడియా ద్వారా ప్రయత్నిస్తున్నారు. సోషల్ మీడియా ద్వారా అనేక వర్గాలు ప్రయత్నం చేస్తున్నాయి. ప్రజల్లో కూడా చదువు స్థాయి పెరగటం వల్ల విజ్ఞానం మేల్కొంది. రంగా అయినా, రామారావు అయినా, రాజశేఖర రెడ్డి అయినా, ఇప్పుడు నువ్వైనా మాకు అడ్డుగా వస్తే అంతే సంగతులు సుమి. అంటే తాజాగా డైరెక్టర్ మాహి రాఘవ వి మహి ఆయన యాత్ర వన్, యాత్ర టూ సినిమాలతోటి చాలా లబ్ధ ప్రతిష్ఠుడయ్యాడు. ఆయన సినిమాలు ఒక అద్భుతమైన టెక్నిక్ తోటి ఆయన సినిమాలు తీస్తున్నాడు. ఆయన సినిమాలను ఆయనను పలచన చేయటానికి ఎన్ని రకాల పచ్చ మీడియా ప్రయత్నం చేసిందో చూసాం కదా. అంటే మా అంతటి వాడు ఒకడు మరొకడు ఉంటే మేము భరించలేము, సహించలేము, ఖచ్చితంగా అడ్డుకుంటాము అన్నట్టుగా వాళ్ళ ప్రవర్తన ఉన్నది. ఫలానా వాడిని మహానుభావుడని, ఫలానా వాడిని దొంగ ద్రోహి అని మేము చెబితే లోకమంతా మాకు కోరస్ పాడాలి, అంతేగాని మమ్మల్ని ఎదురించకూడదు అంతే అన్న వైఖరి, పెత్తందారి వైఖరి అందామా, నిరంకుశ వైఖరి అందామా, అది ఈ ఈ పచ్చ మీడియాలో అధిపతులకు, పెద్ద పెద్ద అధిపతులకు ఉన్నది. అది ప్రజలందరికీ తెలుసు, అక్కడ పనిచేసిన వారికి మరీ బాగా తెలుసు. మాకెదురుగా సినిమా రంగంలోనూ, మీడియా రంగంలోనూ, రాజకీయ రంగంలోనూ ఎవరొచ్చినా సరే వారు మా గుంపులో చేరాలి, కాదు కూడదంటే మా కులపత్రికలతో కాటేస్తాం. ఇది మహీకి తాజాగా వచ్చి వచ్చిన అనుభవం. దాసరి ఉదయం పత్రిక ఏమైందో నీకు తెలుసు కదా, మాకెదురుగా పార్టీ పెట్టిన చిరంజీవి సంగతి ఏమైందో మీకు తెలుసు కదా. అంచేత ఏతావాత మేము చెప్పొచ్చేది ఏంటంటే, మాకు రాజకీయంగా ప్రత్యర్థులుగా ఉన్న వైఎస్ పైన, ఆయన కొడుకు పైన మేము నిత్యం విషం చిమ్ముతూనే ఉంటాం. నువ్వు కూడా మా గుంపులో కలిసి పనిచేయి, అలా కాకుంటే మాకు వ్యతిరేకంగా పనిచేస్తే మా పెన్నల్లో ఇంకును వాడం, నీకు తెలుసు కదా. విషం విషం వాడతాం. ఇప్పుడు విధ్వంసాలు, ధ్వంసాలు, లేకపోతే పలా తలా రకరకాల పేర్లతో వస్తున్న పుస్తకాలు, మీడియాలో అంటే ఛానల్స్లో వాటిలో ప్రచారం కాకుండా మేధావి వర్గం కూడా మాకు చాలా బలపరుస్తుందన్న ఇంప్రెషన్ ఇవ్వటానికి పనికి మాలిన పుస్తకాలు పబ్లిష్ చేసి పెద్ద పెద్ద సభలు పెట్టి వాటిని ఆవిష్కరింపజేసి రాక్షసానందాన్ని ఈ వర్గాలు పొందుతున్నాయి. అలాగే అది మన కులం వాళ్ళే చేస్తే అంత నమ్మరేమో అనే ఉద్దేశంతో వేరే వేరే వాళ్ళని ఇన్వాల్వ్ చేసి కొన్ని అందులో కొంతమంది మోచేతి నీళ్లు తాగేవాళ్ళని కూడా చెప్పడానికి నేమీ సందేహించట్లేదు. కొందరు నిజంగా అమాయకంగా వెళ్ళి అందులో ఇరుక్కుంటారు. మేము ఇక్కడ మేము చెప్పిందే వేదం, మేము తీసిందే సినిమా, మేము రాసిందే వార్త. రాజకీయ పార్టీలు పెట్టినా, విద్యా సంస్థలు నడిపినా, ఆసుపత్రులు నడిపినా, ఫిల్మ్ సిటీలు కట్టినా, పత్రికలు నడిపినా, చిట్ ఫండ్ కంపెనీలు నడిపినా, పచ్చళ్ళు పాల వ్యాపారాలు చేసినా, ఇలా ఏది చేసినా మా కులపోడే చెయ్యాలి. మేము ఇది పెట్టుకున్న రూలు, కాదంటే కాటేస్తాం. ఉదాహరణకు మా కులపోడు బికినీ ఉత్సవాలు నిర్వహించాలని చూస్తే అబ్బో బ్రహ్మాండం భజగోవిందమని జాకీలెట్టి లేపుతాము. వేసేవాడు వేరేవాడు పోర్టులు, హార్బర్లు, మెడికల్ కాలేజీలు కడితే అమ్మో రాష్ట్రం దివాళా తీస్తుంది, సర్వనాశనం అయిపోయిందని విషం కక్కుతుంది. అర్థమైందా? ప్రజలకు బాగా అర్థమైంది. ఈ విషయాల్లో వాళ్ళు ఏం చేయాలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుస్తారు. ఈ వర్గాన్ని కిలోమీటర్ లోతులో భూ భూమిలో పాతాలని చూస్తున్నారు. ఆ రకమైన విద్వేషాన్ని వారు రెచ్చగొట్టారు. మారు అలా చేస్తూ జగన్మోహన్ రెడ్డి మా కులంపై విద్వేషాన్ని పనిగట్టుకుని రెచ్చగొడుతున్నాడంటూ ప్రచారం చేస్తున్నారు. ఇది వాళ్ళ టెక్నిక్. వాళ్ళు చాలా అద్భుతమైన టెక్నిక్. ఇప్పుడు పవన్ కళ్యాణ్కు యాజిటేషన్ అవుట్సోర్సింగ్ చేసి కులం ఓట్లు, కాపుల ఓట్లు కూడా సంపాదించాలని ప్రయత్నిస్తున్నట్లే ఈ ఇప్పుడు ప్రచారాన్ని కూడా అవుట్సోర్స్ చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు అన్నిటినీ జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఈ సందర్భంగా మనం ఒక ఒక పద్యాన్ని చదువుదాము, తెలుసుకుందాం. దుర్యోధన చక్రవర్తి ఏ విధంగా తనకు ప్రత్యర్థులు ఉండటాన్ని భరించలేక ఏ విధంగా వ్యవహరించాడో ఆ విధంగా ఇప్పుడు మీడియా అధిపతులు కొందరు వ్యవహరిస్తున్నారు. వారి దుర్బుద్ధి ఏ స్థాయికి వెళ్ళిందంటే వాళ్ళు దుర్యోధనుడి కంటే దుష్టంగా దుష్టగా వ్యవహరిస్తున్నారు. ఆ విషయం ప్రజలు గుర్తిస్తున్నారు. ఈ సందర్భంగా కాశీఖండంలో శ్రీనాథుడు చెప్పిన ఒక పద్యాన్ని గుర్తు చేసుకోవడం అంటే ఇటువంటి నస్మరంతులు, ఇటువంటి దుష్ట వ్యక్తులు ఎప్పుడూ ఉంటారనే విషయాన్ని మనం గమనించాల్సి ఉన్నది. కంటికి నిద్రవచ్చునే సుఖంబగునే రతికేళి జహ్వకున్ వంటకంబు రుచించునే వంటకమించునే ఇతర వైభవముల్ పదివేల మానసం వంటునే మానుషంబు గలయట్టి మనుష్యునకెట్టివానికి కంటకమైన శాస్త్ర శాస్త్రముడొకడు తనంతటి వాడు కలిగినన్. ఇప్పుడు మీడియాలోనూ సినిమా రంగంలోనూ అన్ని రంగాల్లోనూ తన తమతో పోటీ పడేవారు రావటం వల్ల ఈ సామాజిక వర్గంలోని ప్రముఖులకు, ముఖ్యుడు సామాజిక వర్గంలో అత్యధికులకు నిద్ర రావటం లేదు, కంటికి నిద్ర రావటం లేదు. సుఖంబగునే రతికేళి, రతికేళి చేసినప్పుడుగా సుఖంగా లేరు, వంటకాలు రుచించటం లేదు, ఇతర వైభవం ఎన్ని వైభవాలున్నా వారికి జగన్మోహన్ రెడ్డిని ఎట్లా దింపాలి, యాత్ర సినిమాని ఎట్లా నాశనం చేయాలి, ఈ మహి అనే తెలివైన దర్శకుడిని ఏ విధంగా నాశనం చేయాలి, అనే ధ్యాసతోటి నిద్రలేని రాత్రులు గడుపుతున్నట్లున్నారు. మీకు సుఖమగుగాక, సుఖమగుగాక, మీకు ప్రశాంతముగా నిద్ర వచ్చే సమయము వచ్చుగాక.